ఉండు. పిల్లలు చెప్పులు ఇక్కడ సైడ్కి వదిలేయండి. మా చెప్పులు వదిలేసి దేవుని ముక్కుంటారు రండి. ఇక్కడ ఇంకా ముందర వదులుతారు రండి. ఇక్కడ అందరు చెప్పులు వదిలేసి నీట్గా అక్కడికి వెళ్ళి అట్లా దేవుడి దగ్గర ముక్కొని రండి ఫస్ట్, ఓకేనా? వెళ్ళండి మా. చూడండి అక్కడ మన పిల్లలు దూరుతున్నారు చూడండి. అదే చాలా మంది బాగా భక్తులు చాలా మంది వచ్చి ఇక్కడికైతే బాగా పూజ చేసేవాళ్ళు. ఈ రోజు శనివారం కదా, అందుకు ఎవరు వచ్చినట్టు లేరు. ఆదివారం పూట ఎక్కువ వస్తారు. ఆదివారం పూట, అమావాస్య రోజు అలా ఎక్కువ మంది అయితే జనాలు వస్తూనే ఉంటారు ఇక్కడికి. చూడండి ఎంత చెత్తగా చేసేసారు. ఇప్పుడు మన పిల్లలతో కలిసి మనమైతే ఇది మొత్తం అంతా అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాం. పిల్లలు బాగా ముక్కోండి, మన చదువులు బాగా రావాలి, అన్ని మనం బాగుండాలని ముక్కోండి అందరూ. ఎక్కడికి వచ్చామో మీ అందరికి అర్థమైపోయింది అనుకుంటా. ఇప్పటికే మనమైతే లాస్ట్ ఒక రెండు మూడు ఒక నెల క్రితం అయితే మనం అవ్వాతాతల్ని పిల్లల్ని తీసుకొని ఈ టెంపుల్ కి అయితే వచ్చాం కదా. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, పురాతనమైన టెంపుల్, అంటే చిన్నగా ఉంటుంది, తూట్రాయ్ అని చెప్పి ఒక చిన్న, ఇప్పుడు మనకైతే మన అరుణాచలంలో ఎలా ఉంటుందో చిన్న హోల్ లాగా ఉండి దాంట్లో మనం దూరుతాం కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంటది. ఇక్కడ దూరితే చాలా మందికి ఆరోగ్యం బాగుంటది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతాయని ఒక బాగా నమ్ముతారు అందరు. ఇక్కడ ఇక్కడికి వచ్చే భక్తులందరూ ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ చెప్పులు, అలానే ఇక్కడ బట్టలు అన్ని ఇక్కడే వదిలేసిపోవడం వల్ల ఇక్కడైతే చాలా చండాలంగా అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ మీరు ఎవరైనా రావడానికి కూడా భయపడతారు, ఇదేంది ఇట్లా ఉంది అని. సో అందుకోసం ప్రతి ఒక్కరు భక్తులైతే ఇక్కడి నుంచి అయినా ఈ వీడియో చూసైనా మీరు ప్రతి ఒక్కరు ఇట్లా ఇట్లా బట్టలు ఇక్కడ వేయడం వల్ల ఎంత ఇబ్బంది, ఎంత మనమే మన టెంపుల్ అనే ఒక ఒక దేవుడి గుడిని కూడా మనం ఎంత గలీజ్ చేసుకుంటున్నామో ఒకసారి మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాం. ఇప్పుడైతే మనం మన పిల్లలందరూ కలిసి ఇక్కడ ఉన్న ఈ చెత్త, ఈ ఇలాంటివన్నీ బట్టలు చెప్పులు అన్ని తీసి పక్కకి వేద్దామని అయితే వచ్చాము ఈరోజు. ఎందుకంటే ఇది ఇది కూడా ఒక సేవా కార్యక్రమమే కదా, అందుకోసం మన పిల్లలతో చేయిద్దామని అయితే వచ్చాము. పిల్లలు ఇప్పుడు చేద్దాం అందరూ? ఓకే, చేసే ముందు మనము ఇక్కడ దేవుడు ఉన్నాడు కదా, అందరూ ఒకసారి ముక్కొని తూట్రాయిలో దూరి తర్వాత మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? పదండి అక్కడికి.